గూగుల్ పిక్చర్ చూడండి, గూగుల్ ఎర్త్లో ఉంటుందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తాడేపల్లిలో. అంటే ఆయన ఏ రకమైన నియంత మనస్తత్వము అని చెప్పటానికి ఇదంతా. మీరు పైనుంచి చూస్తే రెండు పెద్ద భవనాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి ఆయన ఇల్లు, ఒకటి ఆయన క్యాంప్ ఆఫీసు. క్యాంప్ ఆఫీస్ అంటే ప్రభుత్వానికి కాదు, ఆయన సొంతం. చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు ఎప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో కూర్చొని అధికారులతో మాట్లాడింది, ఆ కాన్ఫరెన్స్ హాల్స్ అవన్నీ కూడా మొత్తం మీరు చూసేవన్నీ కూడా ఆయన క్యాంప్ ఆఫీసు, ఆయన సొంతం, not government property. అంటే గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో సెక్రటేరియట్ బిల్డింగ్, దానికి ఎప్పుడూ వెళ్ళలేదు ఆయన. అంత చులకనగా చూశాడు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం అంటే నేనే, ఆ సెక్రటేరియట్ ప్రభుత్వం కాదు, నేనే ప్రభుత్వం. నేను నా ఇంట్లో ఉంటాను, అదే ప్రభుత్వం. అందరూ నా దగ్గరికి రావాలి, అందరూ అక్కడికే వెళ్ళేవాళ్ళు, సిగ్గు శరవ లేకుండా. ఉన్నతాధికారులు అందరూ, ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, రకరకాల వాళ్ళు, ఈవెన్ పెద్ద పెద్ద గెస్టులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, విదేశాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికే వెళ్ళేవాళ్ళు అండి, గుర్తుంచుకోండి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా విదేశీ గెస్టులు కూడా ఏనాడు సెక్రటేరియట్కి వెళ్ళింది లేదు. ఎందుకంటే ఈయన వెళ్ళడు కదా సెక్రటేరియట్కి, అందరూ ఇక్కడికి రావాలి ఆయన ఇంటికే తాడేపల్లిలో. సో తాడేపల్లిలో ఆ రెండు బిల్డింగులు అవి, ఒకటి ఆయన ఇల్లు, ఒకటి ఆ క్యాంప్ ఆఫీసు. అది కూడా ప్రభుత్వ ధనంతో కట్టింది, ప్రభుత్వ ధనంతో మొత్తం ఇంటీరియర్ చేసింది. కాగా దాని బయట చూడండి, ఎక్స్టీరియర్ చూడండి. ఎక్స్టీరియర్లో మీకు ఏం కనిపిస్తుందంటే దాదాపు 10 అడుగుల పైనే ఉండేటువంటి గోడ, ఆ గోడ మీద 20 అడుగుల ఫెన్సింగ్, అది కూడా ప్రభుత్వ ధనంతో కట్టారు. దానికి 3 కోట్లు 4 కోట్లు అయింది ఆ ఒక్క ఫెన్సింగ్కే. అదేంటి అసలు మొత్తం 30 అడుగుల ప్రహరీ గోడ ఉండటం ఎక్కడైనా చూసారా మీరు? దేశంలో పెద్ద పెద్ద సెన్సిటివ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా బహుశా 30 అడుగుల ఫెన్సింగ్ ఉన్నట్టుగా నేనైతే చూడలేదు. అణు కర్మాగారాలు కూడా ఉంటుందో లేదో తెలియదు. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇంటికి 30 అడుగుల ప్రహరీ గోడ ఉందేమో నాకు తెలియదు. హైదరాబాద్లో కూడా కొంచెం ఆ పక్కనే హాస్పిటల్స్ అవి ఉన్నాయి, బేగంపేటలో అవన్నీ కనిపిస్తున్నాయని చెప్పి కొంచెం ఎత్తుగా కట్టిన మాట వాస్తవం. కానీ అది కూడా 30 అడుగులు ఉందని నేను అనుకోను. అది కూడా ఒకవైపే కట్టారు, మిగతా వైపులు కాదు. ఈయన చుట్టూ 4 వైపులా కూడా ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఏమీ లేదండి. మీరు గూగుల్ మ్యాప్ చూస్తే అక్కడ మీకు ఇరుకిరుగ్గా పక్కన ఇళ్ళు కానీ పెద్దగా ఏమి ఉండవు. ఆయనదే భారీ ఎత్తున ఉంటుంది, మిగతా అన్ని చుట్టుపక్కల పొలాలే. 30 అడుగుల్లో 20 అడుగులు ఓన్లీ ఆ సోలార్ ఫెన్సింగ్ కట్టారు. ఎందుకు ఇంత పారానోయా అంటారు ఇంగ్లీష్లో దీన్ని. అంత అభద్రతాభావం ఎందుకు? ఎక్కడ చూసినా కూడా అంత భారీగా కట్టుకోవటం. ఈవెన్ వైజాగ్లో కూడా కొండ మీద కట్టుకొని ఒక దుర్భేద్యమైనటువంటి కోట, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు సామాన్యులు, అది గమనించండి. ఆయన కనుక రేపు, అసలు మొన్నటి వరకు కూడా ఎవరు లోపలికి వెళ్ళలేకపోయారు. ఒకవేళ ఆయన గెలిచి అక్కడికి వెళ్ళుంటే ఆ కొండ మొదట్లోనే జనాన్ని ఆపేస్తారు, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. ఆ విధంగా కట్టుకుంటాడు. ఎందుకంత పారనోయా, ఎవరు రావడానికి వీల్లేదని? నియంతలకు పారనోయా ఉంటుంది, గమనించండి. నియంతగా ఉన్న వ్యక్తులు, ఇతరులను అణిచివేసే వ్యక్తులకి ఎప్పుడు కూడా భయం ఉంటుంది. పారనోయా అంటే అభద్రతా భావం అన్నమాట. ఎవరో వచ్చేస్తున్నారు, నన్ను ఏదో చేయబోతున్నారు అనేటువంటి భయం. అది ఎల్ల వేళలా వెంటాడుతూ ఉంటుంది వాళ్ళని. అందుకోసం కట్టుకున్నాడు. లేకపోతే ఎవరైనా 30 అడుగుల ఫెన్సింగు తాడేపల్లిలో విజయవాడ లాంటి ప్రాంతంలో కట్టుకుంటారా? అందులో జగన్మోహన్ రెడ్డి అంటే రాయలసీమ నుంచి వచ్చాడు, ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి. అతను చూస్తే వేరే వాళ్ళకి భయం, కానీ ఆ ప్రాంతంలో ఎవరైనా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయటమో ఇంకేదైనా ఉందా? పోనీ ఆయనకి అటువంటి ప్రమాదం ఉందని ఎవరైనా చెప్పారా? ఆయనకి నక్సలైట్ల ప్రమాదం కూడా లేదండి, గమనించాలి మీరు. చంద్రబాబు నాయుడు గారికి ఇవాళకి కూడా నక్సలైట్ల నుంచి ప్రమాదం ఉంది. గతంలో ఒకసారి ఆయన్ని వెంట్రుకు వాసులో తప్పించుకున్నారు నక్సలైట్ అటాక్ నుంచి. ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు, అందుకనే ఆయనకి అంత భద్రత. అయినా కూడా ఆయన ఇంత భద్రత పెట్టుకోడు ఎప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో భద్రత పెట్టుకున్నాడు. దాంతోపాటు కింద మరొక ఫోటో చూడొచ్చు మీరు. ఆయన ఇంటి మొత్తం ఆ రోడ్డు అంతా క్లోజ్ చేశారు ఆయన కోసం అని చెప్పి. నియంతలకు ఉండే తత్వం అది. మొత్తం క్లోజ్ చేస్తే ఇప్పుడు ఓపెన్ చేయించారట మళ్ళీ మరి అని వార్త వచ్చింది. ఏమైనప్పటికీ విశాఖపట్నంలో ఆయన ప్యాలెస్, ఆ ఇంటీరియర్స్ చూసినా, తాడేపల్లిలో ఆయన క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విధానం చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి పేదలకు ప్రతినిధి అని చెప్పుకునే మాటలు ఎంత హిపోక్రసీ, ఎంత నయవంచన అనే విషయం అర్థమవుతుంది. వీళ్ళు విలాసవంతమైన భవనాలు కట్టుకొని అందులో బెడ్రూములు, అందులో బాత్రూములు ప్రజాధనంతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఉంటుంది. అదొక మనస్తత్వం అన్నమాట. తాడేపల్లిలో కూడా అంతే. తాడేపల్లిలో దానికి కూడా వీళ్ళు ఒక మాట చెప్పారండి. ఏంటంటే, తాడేపల్లిలో నేను మొన్న కూడా ఒక వీడియో చేశాను. ఏ విధంగా వీళ్ళు కొన్ని జీవోలు, నాకు దొరికిన జీవోలే 5 కోట్ల రూపాయలకు ఉన్నాయి. ఏంటి ఇంటీరియర్ కండి, ఏమి ఇంటీరియరు? జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇల్లు అది. ఆ సొంత ఇంట్లో ఖర్చు పెట్టింది 5 కోట్ల రూపాయలు దొరికినాయి. వీళ్ళు చెప్పేది 40 కోట్ల రూపాయలు వర్త్ ఖర్చు పెట్టారు గవర్నమెంట్ అని ఆయన క్యాంప్ ఆఫీస్లో. క్యాంప్ ఆఫీస్లో ఎంతో కొంత ప్రభుత్వం ఖర్చు పెట్టడం అనేది తప్పేమి కాదు. ఏంటి, ముఖ్యమంత్రి గారి సొంత ఇల్లు అయినా కూడా కొంత ఖర్చు పెడతారు. గెస్టులు వస్తే మరి వాళ్ళకి కాఫీలు టీలు ఇవ్వాలంటే అవన్నీ ఉండాలి కదా, సామాగ్రి అవన్నీ కొంటారు ప్రభుత్వం ఎప్పుడైనా. కానీ ఈ స్థాయిలో ఎప్పుడు ఖర్చు పెట్టలేదు అనేది ఒక పాయింట్. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఈ స్థాయిలో ఇంత ఖర్చు పెట్టుకొని, ఇంత భారీ ఎత్తున సమావేశ మందిరాలు కట్టుకొని, వాటిల్లో ఫర్నిచరు, కుర్చీలు, టేబుళ్ళు, సీసీటీవీ కెమెరాలు, వీడియో కాన్ఫరెన్సింగ్ సామాగ్రి ఎన్నో పెట్టుకున్నారు కదా. ఇవన్నీ పెట్టుకొని ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి కదా. అవన్నీ నిజంగా జెన్యూన్ అయితే, రూపాయి తీసుకునేటువంటి ముఖ్యమంత్రి అయితే అవి ఇవ్వలేదు అనేది ఒక పాయింట్. రెండవది, గతంలో స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు కొంత ఫర్నిచరు, అది లక్షల్లో ఉంటుంది బహుశా, కోట్లలో కాదు, అదే ఆయన ఇంట్లో స్పీకర్ ఇంటికి కూడా కొంత పంపిస్తారు. ఇంట్లో ఉన్నది ఆయన ఇవ్వలేదు అని చెప్పి నానా రకాలుగా హింసించారు. సాక్షిలో పుంఖాను పుంఖాలుగా రాశారు, మిగతా వాళ్ళకు అనుకూల పత్రికల్లో రాయించారు, టీవీల్లో వేయించారు. అవన్నీ కూడా కోడెల శివప్రసాద్ గారు మానసికంగా కుంగిపోవడానికి దారితీసినాయి. ఆ తర్వాత ఆత్మహత్య కూడా చేసుకున్నాడు ఆయన.
ఆ రోజున అన్ని మాటలు మాట్లాడి అన్ని వార్తలు వేసి ఇవాళేమంటారో తెలుసా? తాడేపల్లిలో క్యాంప్ ఆఫీస్ గురించి ఫర్నిచర్కు విలువ కడితే చెల్లిస్తాం అని లేళ్ల అప్పిరెడ్డి గారు నిన్న మాట్లాడతాడు, సాక్షిలో వేశారు. ఎంత చెల్లించాలో చెప్తే అంతా చెల్లిస్తామని అధికారులకు చెప్పాం, వారి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాం. ఇంతలోనే TDP నేతలు దిగజారి ప్రవర్తిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి. మరి కోడెల శివప్రసాదరావు గారు కూడా అప్పట్లో సేమ్ ఇదే విధంగా లేఖ రాశారు కదా. ఇన్ఫ్యాక్ట్ ఆయన లేఖ కూడా ఉందండి. ఆయన రాసిన లేఖ కూడా, I invite your attention to your telephone conversation and wish to inform that the furniture which has been used in my office at Hyderabad has been shifted to my camp office at Sattenapalli. So I therefore request you to calculate the value of the furniture. అవి ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి, వాడేసినాయి కాబట్టి దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఎంత ఖర్చు అయిందో, ప్రభుత్వం ఎంత పెట్టుకుందో చెప్పండి, ఆ డబ్బు ఇస్తానని చెప్పి కోడెల శివప్రసాదరావు గారు 7/5/2019 నాడు లేఖ రాశారు. 7/5 అంటే వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే, అసలు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిందే అప్పుడు May 30th అనుకుంటాను, జూన్ 7వ తేదీని రాశారు ఈయన లేఖ. మరి ఆనాడు కూడా ఆయన లేఖ రాశారు కదా, నేను డబ్బులు కడతాను ఎంత అయిందో చెప్పండి అని. అయినా కూడా ఆయన పరువు తీశారు కదా మీరు. ఇవాళ మీరు అవన్నీ పెట్టుకొని ఇప్పుడు మా మీద బురద చల్లుతున్నారు, మమ్మల్ని విమర్శిస్తున్నారు, మేము డబ్బు కడతాం కావాలంటే అని మీరు అంటున్నారు ఇప్పుడు. మరి ఆనాడు కోడెల గారిని ఫర్నిచర్ దొంగ అని చెప్పి ముద్ర వేశారు కదా, కాబట్టి ఇవాళ కూడా మీ మీద ఆ ముద్ర వేయాలి కదా. అదే ప్రకారం మీ విలువల ప్రకారం, మీ లెక్కల ప్రకారం మీరు వేసిన విధంగా చూస్తే. దాంతోపాటు ఇంకొక పాయింట్ చెప్పాలండి ఇక్కడ. అదేంటంటే, ఈయన మీరు ఇక్కడ గూగుల్ పిక్చర్ చూడండి, గూగుల్ ఎర్త్లో ఉంటుందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తాడేపల్లిలో. అంటే ఆయన ఏ రకమైన నియంత మనస్తత్వము అని చెప్పటానికి ఇదంతా. మీరు పైనుంచి చూస్తే రెండు పెద్ద భవనాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి ఆయన ఇల్లు, ఒకటి ఆయన క్యాంప్ ఆఫీసు. క్యాంప్ ఆఫీస్ అంటే ప్రభుత్వానికి కాదు, ఆయన సొంతం. చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు ఎప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో కూర్చొని అధికారులతో మాట్లాడింది, ఆ కాన్ఫరెన్స్ హాల్స్ అవన్నీ కూడా మొత్తం మీరు చూసేవన్నీ కూడా ఆయన క్యాంప్ ఆఫీసు, ఆయన సొంతం, not government property. అంటే గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో సెక్రటేరియట్ బిల్డింగ్, దానికి ఎప్పుడూ వెళ్ళలేదు ఆయన. అంత చులకనగా చూశాడు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం అంటే నేనే, ఆ సెక్రటేరియట్ ప్రభుత్వం కాదు, నేనే ప్రభుత్వం. నేను నా ఇంట్లో ఉంటాను, అదే ప్రభుత్వం. అందరూ నా దగ్గరికి రావాలి, అందరూ అక్కడికే వెళ్ళేవాళ్ళు, సిగ్గు శరం లేకుండా. ఉన్నతాధికారులు అందరూ, ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, రకరకాల వాళ్ళు, ఈవెన్ పెద్ద పెద్ద గెస్టులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, విదేశాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికే వెళ్ళేవాళ్ళు అండి, గుర్తుంచుకోండి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా విదేశీ గెస్టులు కూడా ఏనాడు సెక్రటేరియట్కి వెళ్ళింది లేదు. ఎందుకంటే ఈయన వెళ్ళడు కదా సెక్రటేరియట్కి, అందరూ ఇక్కడికి రావాలి ఆయన ఇంటికే తాడేపల్లిలో. సో తాడేపల్లిలో ఆ రెండు బిల్డింగులు అవి, ఒకటి ఆయన ఇల్లు, ఒకటి ఆ క్యాంప్ ఆఫీసు. అది కూడా ప్రభుత్వ ధనంతో కట్టింది, ప్రభుత్వ ధనంతో మొత్తం ఇంటీరియర్ చేసింది. కాగా దాని బయట చూడండి, ఎక్స్టీరియర్ చూడండి. ఎక్స్టీరియర్లో మీకు ఏం కనిపిస్తుందంటే దాదాపు 10 అడుగుల పైనే ఉండేటువంటి గోడ, ఆ గోడ మీద 20 అడుగుల ఫెన్సింగ్.
అది కూడా ప్రభుత్వ ధనంతో కట్టారు. దానికి 3 కోట్లు 4 కోట్లు అయింది ఆ ఒక్క ఫెన్సింగ్కే. అదేంటి అసలు మొత్తం 30 అడుగుల ప్రహరీ గోడ ఉండటం ఎక్కడైనా చూసారా మీరు? దేశంలో పెద్ద పెద్ద సెన్సిటివ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా బహుశా 30 అడుగుల ఫెన్సింగ్ ఉన్నట్టుగా నేనైతే చూడలేదు. అణు కర్మాగారాలు కూడా ఉంటుందో లేదో తెలియదు. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇంటికి 30 అడుగుల ప్రహరీ గోడ ఉందేమో నాకు తెలియదు. హైదరాబాద్లో కూడా కొంచెం ఆ పక్కనే హాస్పిటల్స్ అవి ఉన్నాయి, బేగంపేటలో అవన్నీ కనిపిస్తున్నాయని చెప్పి కొంచెం ఎత్తుగా కట్టిన మాట వాస్తవం. కానీ అది కూడా 30 అడుగులు ఉందని నేను అనుకోను. అది కూడా ఒకవైపే కట్టారు, మిగతా వైపులు కాదు. ఈయన చుట్టూ 4 వైపులా కూడా ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఏమీ లేదండి. మీరు గూగుల్ మ్యాప్ చూస్తే అక్కడ మీకు ఇరుకిరుగ్గా పక్కన ఇళ్ళు కానీ పెద్దగా ఏమి ఉండవు. ఆయనదే భారీ ఎత్తున ఉంటుంది, మిగతా అన్ని చుట్టుపక్కల పొలాలే. 30 అడుగుల్లో 20 అడుగులు ఓన్లీ ఆ సోలార్ ఫెన్సింగ్ కట్టారు. ఎందుకు ఇంత పారానోయా అంటారు ఇంగ్లీష్లో దీన్ని. అంత అభద్రతా భావం ఎందుకు? ఎక్కడ చూసినా కూడా అంత భారీగా కట్టుకోవటం. ఈవెన్ వైజాగ్లో కూడా కొండ మీద కట్టుకొని ఒక దుర్భేద్యమైనటువంటి కోట, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు సామాన్యులు, అది గమనించండి. ఆయన కనుక రేపు అసలు మొన్నటి వరకు కూడా ఎవరు లోపలికి వెళ్ళలేకపోయారు. ఒకవేళ ఆయన గెలిచి అక్కడికి వెళ్ళుంటే ఆ కొండ మొదట్లోనే జనాన్ని ఆపేస్తారు, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. ఆ విధంగా కట్టుకుంటాడు. ఎందుకంత పారనోయా, ఎవరు రావడానికి వీల్లేదని? నియంతలకు పారనోయా ఉంటుంది, గమనించండి. నియంతగా ఉన్న వ్యక్తులు, ఇతరులను అణిచివేసే వ్యక్తులకి ఎప్పుడు కూడా భయం ఉంటుంది. పారనోయా అంటే అభద్రతా భావం అన్నమాట. ఎవరో వచ్చేస్తున్నారు, నన్ను ఏదో చేయబోతున్నారు అనేటువంటి భయం, అది ఎల్ల వేళలా వెంటాడుతూ ఉంటుంది వాళ్ళని. అందుకోసం కట్టుకున్నాడు. లేకపోతే ఎవరైనా 30 అడుగుల ఫెన్సింగు తాడేపల్లిలో, విజయవాడ లాంటి ప్రాంతంలో కట్టుకుంటారా? అందులో జగన్మోహన్ రెడ్డి అంటే రాయలసీమ నుంచి వచ్చాడు, ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి. అతను చూస్తే వేరే వాళ్ళకి భయం, కానీ ఆ ప్రాంతంలో ఎవరైనా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయటమో ఇంకేదైనా ఉందా? పోనీ ఆయనకి అటువంటి ప్రమాదం ఉందని ఎవరైనా చెప్పారా? ఆయనకి నక్సలైట్ల ప్రమాదం కూడా లేదండి, గమనించాలి మీరు. చంద్రబాబు నాయుడు గారికి ఇవాళకి కూడా నక్సలైట్ల నుంచి ప్రమాదం ఉంది. గతంలో ఒకసారి ఆయన్ని వెంట్రుకు వాసన తప్పించుకున్నారు నక్సలైట్ అటాక్ నుంచి. ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు, అందుకనే ఆయనకి అంత భద్రత. అయినా కూడా ఆయన ఇంత భద్రత పెట్టుకోడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో భద్రత పెట్టుకున్నాడు. దాంతోపాటు కింద మరొక ఫోటో చూడొచ్చు మీరు. ఆయన ఇంటి మొత్తం ఆ రోడ్డు అంతా క్లోజ్ చేశారు ఆయన కోసం అని చెప్పి. నియంతలకు ఉండే తత్వం అది. మొత్తం క్లోజ్ చేస్తే ఇప్పుడు ఓపెన్ చేయించారట మళ్ళీ మరి అని వార్త వచ్చింది. ఏమైనప్పటికీ విశాఖపట్నంలో ఆయన ప్యాలెస్, ఆ ఇంటీరియర్స్ చూసినా, తాడేపల్లిలో ఆయన క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విధానం చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి పేదలకు ప్రతినిధి అని చెప్పుకునే మాటలు ఎంత హిపోక్రసీ, ఎంత నయవంచన అనే విషయం అర్థమవుతుంది.